Praise the Lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: సౌలు ఇశ్రాయేలీలకు రాజు అయినప్పుడు అతని వయస్సు ఎంత? ఆప్షన్ ఏ 35 సంవత్సరములు, ఆప్షన్ బి 25 సంవత్సరములు, ఆప్షన్ సి 30 సంవత్సరములు, ఆప్షన్ డి 40 సంవత్సరములు. సరి అయిన జవాబు 30 సంవత్సరములు. సౌలు 30 ఏండ్ల వాడై ఏలనారంభించెను. ఇది సమూయేలు మొదటి గ్రంథము 13వ అధ్యాయము మొదటి వచనములో వ్రాయబడి ఉన్నది.
ప్రభువు దృష్టికి మిమ్మును మీరు తగ్గించుకొనుడి, అప్పుడాయన మిమ్మును హెచ్చించును. యాకోబు 4వ అధ్యాయము 10వ వచనం. Have a nice day.